కావలి నియోజకవర్గం అల్లూరు మండలం నార్త్ మోపూరు ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాలను కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి శుక్రవారం సందర్శించారు. ఎమ్మెల్యేకు రోజా పూలతో ఉపాధ్యాయులు, విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. స్కూల్లో భోజనం ఎలా ఉందని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. తల్లికి వందనం అందిన తీరును అడిగారు. చక్కగా చదువుకొని ఉన్నత స్థానాలకు చేరుకోవాలని ఎమ్మెల్యే విద్యార్థులకు తెలిపారు. స్కూల్ అభివృద్ధికి కృషి చేస్తానన్నారు.
ఊరవుతా ఏ పోలీస్ పోలీస్ పోలీస్. ఇప్పుడు ఇక్కడ మోడల్ ప్రైమరీ స్కూల్ అయిందా? ఎంత అరవై నలభై ఐదు పైన ఉన్నారా పిల్లలు? ఇప్పుడు దీని క్లాస్ రూమ్స్ కావాలి కదా, ఇప్పుడు ఎన్ని ఉన్నాయి ఇప్పుడు? వాడు మూడు స్కూల్ ఇచ్చాడు కదా, అందుకు లీడర్ మూడు స్కూల్ ఇచ్చాడు లీడర్. అరే నువ్వు సెకండ్ క్లాసా ఫస్ట్ క్లాస్ రా? కూర్చోలే. ఎక్కడ తింటున్నారు నాన్న? ఏంటి ఈరోజు ఏం తిన్నారు? సాంబారు, ఈ గుడ్డు పెడుతున్నారా? చిక్కీలు ఏ ఏం తిన్నారు ఇప్పుడు? చిక్కీ. వెరీ గుడ్, బాగా చదవాలి. ఎవరు మీ అమ్మా నాన్న కోసం, మీకోసం, అంతేనా? ఏం అవుతారు పెద్ద అయితే? Very good. ఎవరు పోలీస్? ఊరవుతా? ఏ పోలీస్ పోలీస్ పోలీస్.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.